Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని తాంసి మండలం పాలోడి, దీనినే రాముల పల్లెగా కూడా పిలుస్తారు. ఈ గ్రామంలో ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తుల మధ్య, వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య జరిగింది. స్వామివారికి నామాలు, కండ్లు, వస్త్రాలు, అమ్మవారికి తాళి మట్టెలతో పాటు కొబ్బరికాయ ముడుపుల్ని సుఖ భక్తులు మొక్కుగా సమర్పించారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా సీతారాముల కళ్యాణానికి వచ్చిన భక్తులకి పులిహోర, లడ్డూ ప్రసాదంతో పాటు నీటి వసతిని ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకల్ని జరిపిస్తున్న కొందరు పూజారుల మనోభావం ఇప్పుడు విందాం.
నా పేరు జూకంటి సతీషయ్య. గత 25 సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నా. అయితే ఈ స్థల పురాణం ఏంటంటే, సీతారామచంద్రుల వారు వనవాసంకి వచ్చినప్పుడు ఈ రాముల గుట్ట పైన కొన్ని రోజులు సేద తీరడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ సీతారామచంద్రుల వారు ఒక 5 గుండాలు తవ్వడం జరిగింది. అందులో ఎండు వేసవిలో కూడా నీళ్లు ఎప్పుడు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి స్థల పురాణ ప్రకారంగా సీతారామచంద్రుల వారు వనవాసం చేసిన చోట రాముల వారి గుడి కట్టించడం జరిగింది. ప్రతి సంవత్సరము మాఘశుద్ధ ఏకాదశి నుంచి మాఘశుద్ధ పౌర్ణమి వరకు ఇక్కడ జాతర నిర్వహించడం జరుగుతుంది. సీతారాముల వారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులను స్వామివారు చల్లగా చూస్తూ మంచిగా పంటలు పండి లోక రక్షణకై శుభం జరగాలని ఈ యొక్క జాతర నిర్వహించడం జరుగుతుంది.
శ్రీరామచంద్ర భగవానికి జై. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలంలోని రాముల గుట్టపై వెలిసిన శ్రీరామచంద్ర జాతర వార్షికోత్సవం గత యుగాల నుంచి ఈ యొక్క ఆలయము మహాప్రసిద్ధి పొందిన మహా మహిమనం గలటువంటి ఆలయము. ఈ ఆలయంలో క్రింద జలగుండము రాముల వారి పాదాల నుంచి వెళ్ళే జలధార మహాపవిత్రమైంది. మహారోగ నివారణ సంప్రాప్తి సిద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క శ్రీరామచంద్ర జాతర వార్షికోత్సవం రామనగర్ ప్రజల సహకారంతో చేయబడుతుంది. ప్రజలు ఆ వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. శ్రీరామచంద్ర భగవానికి జై.
త్రేతాయుగంలో శ్రీరాముడు వనవాస సమయంలో ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలంలోని పాలోది శివారులో ఉన్న రాముల గుట్ట ప్రాంతంలో సీతా లక్ష్మణుల సమేతంగా వనవాసం చేసినట్లు స్థానిక చరిత్ర చెబుతోంది. గుట్టపై రాముల వారి పాదుకలు ఉండడంతో వనవాస సమయంలో శ్రీ సీతారామచంద్రుల వారు గుట్టపై సేద తీరినట్లు పూర్వీకులు గుర్తించి గుట్టకు రాముల గుట్ట అని నామకరణం చేశారు. గుట్టపై ఉన్న గుహలో రాముని పాదుకలను ఉంచి ఏటా స్థానికులు పూజలు నిర్వహిస్తారు. శ్రీరాముడు సేద తీరినట్లుగా గుర్తించిన నేపథ్యంలో క్రమంగా ఈ ప్రాంతాన్ని స్థానికులు అభివృద్ధి చేశారు. గుట్టపై ఆలయాన్ని నిర్మించి అందులో నూతన విగ్రహాలను సైతం ఏర్పాటు చేశారు.
ఏటా మాఘశుక్ల ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు 5 రోజుల పాటు పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారు. చివరి రోజున శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం సైతం ఘనంగా నిర్వహిస్తారు. రాముడి వనవాస సమయంలో సేద తీరడంతో ఇక్కడి ప్రాంతంలోని ప్రజలకు రాముని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఏటా పంటలను సాగు చేసే సమయంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు గుట్టపై ఉన్న రాముణ్ణి దర్శించుకొని సాగుకు సన్నద్ధమవుతారు. ఈ ఆలయంలో సీతారాముల స్వామివారికి నిత్యం పూజలు చేస్తూ స్వామివారి సేవలో జీవిస్తున్న పూజారి మనోభావం ఇప్పుడు విందాం.
నా పేరు జీవన్ రెడ్డి. నేను చాలా 25 సంవత్సరాల ఆయా పూజారుండి గుడికి. ఇది ఏమైందంటే పురాతన మా తాతలకు గుర్తులేని ఇది పవిత్రమైన జాగా. రెండో పీడి వెళ్ళిపోయింది ఈ గుడి. అంటే మరి ఏమైందంటే ఇక్కడ చిన్నగా మందిరం ఉండే గిడ కింద, అయితే ఇది తీసేసి పబ్లిక్ జాగా లేకుండే కదా, అందుకొరకు దాన్ని తీసేసి ఆడ తయారు చేసినాం గోపురం మీద పెద్దగా. అయితే ఈ గుండం నీరు అన్నది లేదా అమ్మ, చేన్ల పొలాలల్లో చల్లుకునుడు. మేము శ్రావణ నెల పొలాలల్లో చల్లుకుంటే మా పంటలు అప్పుడు బాగా వండుతుండే. ఇతని ఆశీర్వాసాలు ఈ మండల్, తలమడుగు మండల్, జైనథ్ మండల్, ఆదిలాబాద్ మొత్తానికి ఇక్కడికి వచ్చేస్తారమ్మ. నీళ్లు కొండబోతలు, నైవేద్యం వేస్తారు. ఏదన్నా ఆరోగ్యం బాగా లేకుండా నీళ్లు కొండబోతలు. ఇది పురాతన, నాకు బి అంటే గుర్తులేని టైము. నాకు 62 ఏళ్ళు ఉన్నాయమ్మ. స్వామివారు లేదా అరుణవాసం బొంగ ఈడ విశ్రాంతి తీసుకున్నాడు. అయితే అమ్మవారు అంటే స్నానం చేయాలి కదా. అయితే రాముడు ఏం చేసిండు, అక్కడ తానంకు ఒకటి బాణం కుండ తయారు చేసిండు. మరి పూజకు కావాలంటే ఇది తయారు చేసి పాదాల కిందికెళ్ళి నీళ్లు, ఈడికెళ్ళి పాదాల కిందికెళ్ళి నీళ్లు, రాముని పాదాల కిందికెళ్ళి నీళ్లు, ఈ జలం మొత్తానికి కొండవతలు పూర్తిగా మన ఆదిలాబాద్ జిల్లాల నిర్మల్, నిజామాబాద్ ఇక్కడ అన్ని అక్కల నుంచి వచ్చి కొండవతలమ్మ. అది గణేశుడమ్మ. ఆ ఎల్లిండు, ఆనే నిలిచిండు అతడు. ప్రత్యేక పూజలు ఉంటాయమ్మా, అభిషేకం ఉంటది, అన్ని ఉంటాయి, అన్ని చేస్తాం. రోజు రోజు నైవేద్యం ఎక్కాల, పొద్దున 3 గంటలకు ఈడచ్చి స్నానం చేయాలా. 12,000 10,000 మంది వస్తారు. అన్నదానం ఏం చేస్తాం, కొందరు సాయం చేస్తారు. ఒక పోతను ఏమో మేము ఇంటికి కుంటలు పత్తిస్తారు మా ఊరోళ్ళు. బియ్యం 16 కుంటల బియ్యం తగ్గుతుంది ఈడ ఆడ అంటే 18 కుంటలు ఒక్కటే రోజుకు సరిపోతుంది ఇవాళ. మా ఊరు మట్టుండే అమ్మ. మా పిల్లలు ఈ కంబలందరూ మా పిల్లలు ఎక్కించిండ్రు ఊరు వాళ్ళు. లేడీస్ బి అమ్మ ఈ ఒక్క నెలలు మా గ్రామం పూర్తిగా మేము సఫాయి చేస్తాం ఉపాధి మెరంగా. మేము ఇంటికాడ ఒక్కళ్ళు బి ఎవ్వరు ఉండరు, ఇటేస్తాం మేము. ఎంత కైకిలు చేసిన ఆయన అన్నా కానీ ఒక 1000 రూపాయలు 500 ఇచ్చేస్తాడు. వ్యవసాయం చేసిన వారు కుంటలు పత్తి ఆయనకి ఇష్టం వస్తే బియ్యం కొనిస్తాడు, లడ్డు కొనిస్తాడు. ఆ సంతోషం ఉన్నది నాకు. నాకు ఏమి బిడ్డలు అందరు వెళ్ళిపోయిండ్రు, నేను ఒక్క నాకు సేవ దొరకాల రాముంది అని నేను కోరుకొని కాళ్ళు నడరావు కానీ ఎక్కుతమ్మా ఈడికి. అతనితోటి నాకు 62 ఏళ్ళు ఉన్నాయి. అతని 3 కొట్టే రాత్రి వస్తానా వీలైనప్పుడు నేను వచ్చి దర్శనం ఏమన్నా జరిగిందన్నా ఈడ నాకు సూచన ఇస్తాడు. ఇంటికాడ దొంగతనం అయితే అరే పెట్టెల వాళ్ళు తీస్తున్నా అని అంటే అప్పుడు మంది ఊళ్ళకి లష్టోళ్ళకే కొండపోయాడ పెట్టిండు. అతడు కొంచెం నాకు మహిమ చూపుతాడు కాబట్టి స్వామి గారికి ఎండి కిరీటాలు, పుస్తెలు, ఉంగరాలు, మట్టెలు, 25,000 ఇట్లా కోరుకున్న వారు కోరినట్టు దానం చేసి పోతారు అనుకున్నట్టు ఉంటారు అమ్మ వాళ్ళు.
తెలుస్తుంది మహిమ. ఇస్తారు.
ఇన్ని జాతరలు ఉన్నాయి కానీ ఇంకా కొద్దిగా నువ్వు ఆగితివి అంటే మనము కనిపించం. ఇక ఆ ఒకళ్ళొకొకళ్ళు అంత పబ్లిక్ ఉంటుంది.
సరే.
బాగా మంది అంటే బాగా మంది అసలు ఈ గావం మొత్తం వస్తుంది. ఇక పూర్తిగా మాండవి సైతం వస్తుంది. కరింజా, మాండవి, సిర్పూర్ ఇవన్నీ వచ్చేస్తాయి వీడికి. మొత్తం తలమడుగు, జరి, డోల్రి, నిజామాబాద్ దాకా సకస్తలమ్మ. కాన్పు కాని లేదని ఎంటలు అయినాయి అమ్మ. రాముడు చేసిండు, అతడు చెప్తే అతడు చెప్పినట్టు నేను ఇచ్చిన సంతానమైన కొందరికి బాగున్న లాసుంటోళ్ళు బి ఏమన్నా రాముని కొప్పుకొని ఉండిలేస్తలమ్మ. ఏమంటే ఈడ బ్రాహ్మణులు ఈడ ఎరిసి ఏదో నా వృత్తి నాకు రాముడు ఇచ్చిన దానికి సేవ చేసుకుంటా నేను ఉంటున్నమ్మా అంతే. కోరుకున్న వారికి కోరినట్టుంటదమ్మా ఈడ. ఎప్పటికీ బాయబోడు మొక్కి కోరినలంటే రాముడు ఇస్తాడమ్మ.
రాముల గుట్టపై వెలిసిన శ్రీ సీతారామచంద్రుల ఆలయం వద్ద ఉన్న కోనేరుకు చాలా ప్రాముఖ్యత ఉంది. గుట్టపై ఉన్న కోనేరులో ఏడాది పొడవునా జలధార ఉంటుంది. రాముని పాదాల కింద నుంచి వస్తున్న జలధారతోనే కోనేరులో ఏడాది పొడవునా నీరు ఉంటుందని భక్తులు నమ్ముతారు. ఈ కోనేరు నీటిని తాగితే రోగాలు పోతాయని, పంట చేలల్లో చల్లితే పంటలు బాగా పండుతాయని ఇక్కడి ప్రజలు నమ్మకం. ఏటా శ్రావణ మాసంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు రాముల గుట్టకు వచ్చి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పచ్చని చెట్ల మధ్య గుట్టపై ఉన్న ఆలయ సమీపంలో నైవేద్యాలను వండి రాములోరికి సమర్పిస్తారు. అనంతరం కోనేరులోని నీటిని తీసుకెళ్లి పంట చేలలో చల్లుతారు. దశాబ్దాల కాలంగా రాముల గుట్టకు ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడి భక్తుల కొంగు బంగారంగా మారి భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ జిల్లాలో ప్రత్యేక క్షేత్రంగా రాముల గుట్ట నిలుస్తోంది. ఈ ఆలయానికి ఈరోజు వచ్చిన భక్తుల అభిప్రాయాలు ఇప్పుడు విందాం.
మరసకొల్ల తుకారాము, మా గ్రామం అందర్బందు. మేము మాలసి రోజుల నుంచి, మాలసి సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. ఈ కళ్యాణం చేసి వెళ్ళిపోతాము. కొన్ని పూజ ఈ గుడికి రావడం మాకు బాగా మంచిగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తున్నది గుడికి రావడం?
ఏమన్నా మొక్కిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందువలన మేము ఇక్కడ కంపల్సరీ వస్తున్నాం. మేము ఒకరి వచ్చినాం.
రామ్లపల్లె, నా పేరు పద్మ. 30-35 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మంచిగానే ఉంది. ఇక్కడ నీళ్ళతోటి ప్రాధాన్యత ఎక్కువ ఉంది గుడికి. కుటుంబంతో వస్తాం.
ఇక్కడ ఎలా ఒకరోజు ఈ రోజు కళ్యాణం రోజే వస్తారా లేకుంటే ఇంత
లేదు, 5 రోజులు వస్తాం. ఆ గవర్నమెంట్ నుంచి మెట్లు, రోడ్డు కావాలి. మంచిగానే అనిపిస్తుంది అందరికి, మంచిగానే ఉంటది, ఆరోగ్యంగా ఉంటారు, పాడి పంట అన్ని మంచిగానే ఉంటాయి. శ్రావణ మాసంలో వస్తాం, శ్రావణంలో రామనవమి ఇప్పుడు.
మాది తాంసి. నేను ఇక్కడ పూజ ప్రతి సంవత్సరము ఇక్కడ చేస్తాను. ఇది 16 వార్షికోత్సవ సందర్భంగా రామాలయంలో పూజలు నిర్వహిస్తున్నాము. ఈ త్రేతాయుగం నాటి నుండి ఇక్కడ శ్రీరాములు వనవాసానికి వచ్చి పూజలు చేస్తుండెను. దాని విధంగానే ఇక్కడ కంటిన్యూషన్ చేస్తున్నాము. అనాది కాలం నుంచి వస్తున్నది. ఇది 5 రోజులది మహోత్సవము. ఇది ఆఖరి రోజు. ఈ రోజు యజ్ఞము మరియు కళ్యాణం, సీతారాముల కళ్యాణము జరుపుతాము. ఇక్కడ ఒక 10,000 వరకు భక్తులు జామిడి, కప్పల్రా, బండల్నాపురం, వడ్డాడి నుండి భక్తులు తరలి వచ్చి ఇక్కడ అన్నదానము జాతర జరపబడును. అంటే మేమైతే ఇక్కడ అనాది మేమే మొత్తం ఇక్కడ చేస్తాం కాబట్టి మేము కంపల్సరీ కూర్చున్నాం. ఎవరన్నా వచ్చి కూడా చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం సహాయం చేస్తాము. నాన్న కూడా సహాయం చేస్తుండే. మేము కూడా ప్రతి సంవత్సరం 5 నుంచి 10,000 వరకు సహాయం చేస్తుంటాం.
Adilabad డిస్టిక్ తాంసి మండల్ పాలోడి విజయల్ రాములపల్లి అంటారు దీన్ని. ఇక్కడ గత పురాతనపు 500 సంవత్సరాల కిందట రాముడు 14 ఏళ్ళు వనవాసం చేసినప్పుడు ఇక్కడ గుట్ట పైన సేద తీసుకోవడానికి ఆగడం జరిగింది. అలాగే మళ్ళా బండల నాగాపూర్ ఉదారి నాగదాసు కలలోకి వెళ్ళి చెప్పడం జరిగింది, మేము ఇక్కడ గుట్ట మీద నిలవాలనుకుంటున్నాము, నాకు ఒక గుడి కట్టించండి అని చెప్పడం కూడా జరిగింది ఆయనకు. ఆయన వెంటనే ఇక్కడికి వచ్చి టెంపుల్ నిర్మించడం జరిగింది చిన్నది. మళ్ళా మా పాలోడి గ్రామ ప్రజలు అందరూ చుట్టుపక్కల కప్పాల కానీ తాంసి, జామిడి అందరి సహకారంతో టెంపుల్ని డెవలప్ చేయడం జరిగింది. మొత్తం పాలోడి విలేజ్ గ్రామస్తులు అందరం కలిసి దానికి రోడ్డు సౌకర్యం కానివ్వండి అన్నీ చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమము ప్రతి సంవత్సరము ఐదో రోజు 5 రోజుల జాతర జరపడం జరుగుతుంది. లాస్ట్ రోజున అన్నదానం చేస్తాము. 12 కుంటల వరకు బియ్యం దంగుతాయి. అంటే దగ్గర దగ్గర 6,000 వరకు మంది రావడం జరుగుతుంది భక్తులు. ప్రతి సంవత్సరం 12 కుంటల బియ్యం దంగుతాయి. మళ్ళా పులిహోరకు ఒక 3 కుంటలు దంగుతాయి. మొత్తం 15 కుంటాల బియ్యం దంగుతాయి. పప్పు అన్నము ఎవరైనా దాతలు ఇస్తే స్వీటు అట్లా తీసుకొచ్చి పెడతారు. అన్నదానము 11 నుంచి సాయంత్రం వరకు సీతారాముల కళ్యాణం అయిన తర్వాత అన్నదానం స్టార్ట్ చేస్తాం.
నా పేరు శ్రీధర్. 9 మంది ఉన్నాం మేడం. మేము జాతర బందోబస్తుకి వచ్చినాం. ఇక్కడ ట్రాఫిక్ బీఫిక్ ఏం జామ్ కాకుండా మేడం అన్నీ క్లియర్, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్లియర్ చేయడం మేడం. రోడ్, వాహనాలు, టూ వీలర్స్ కానీ ఆటోలు కానీ అటువంటి. మేము ఇదే ఫస్ట్, నేను మాత్రం కొత్తగా నేను రావచ్చు ఫస్ట్ టైం పోయి వచ్చినాం మేడం. మేము అక్కడి వరకు సూపర్ ఉంది, బాగుంది. పోయి వచ్చినాం, పై దాకా పోయి వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేయడం, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం అంతే.
ఎత్తైన కొండపై వెలిసిన సీతారామస్వామి కళ్యాణం తిలకించడానికి భక్తులు రాములపల్లె నుండి దాదాపు 5 కిలోమీటర్ల దూరం అందులో ఎత్తైన కొండని ఎక్కడం, అలాగే అందులో చిన్న పిల్లలు 50 నుండి 60 ఏండ్ల మధ్య వయసు ఉన్న ముసలి వాళ్ళు కూడా శ్రీరామ శ్రీరామ అంటూ నామస్మరణ చేస్తూ కొండని ఎక్కడం చాలా ప్రత్యేకంగా, అద్భుతంగా కూడా అనిపిస్తుంది. కొండ దిగువన తినుబండారాలు, ఆట వస్తువుల దుకాణాలు, పూజా సామాగ్రి దుకాణాలతో పాటు అన్నదాన సత్రం ఉండగా, కొండపై శ్రీరాముల వారు నిర్మించిన నీటి గుండం, స్వయంభువుగా వెలిసిన గణేశుడు, అలాగే శ్రీరాముల వారి పూర్వపు విగ్రహాలు, పాదుకలు, ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు ప్రధాన దేవాలయం ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా కనిపించింది ఈరోజు. దానికి తోడు దేవాలయం చుట్టూ ఎత్తైన కొండలు, కొండలలో పచ్చని చెట్లు మరింత అందంగా అగుపించాయి. పాలోది రాములగుట్ట జాతర ఏటా 5 రోజుల పాటు జరుగుతుంది. ఈ ఏడాది ఈ నెల 20వ తేదీన మొదలై ఈరోజు 24వ తేదీన సీతారాముల కళ్యాణం కార్యక్రమంతో ముగిసింది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.